సిద్ధాంతం గోదావరి అలా బ్రిడ్జ్ దాటగానే రెండు వైపులా, అటువైపు ఇటువైపు కూడా జొన్న పొత్తుల దుకాణాలు కనిపిస్తాయి. ఇవి చాలా ఫేమస్, ఎప్పుడూ ఉంటాయి. ఎప్పుడు వీళ్ళు గోపాలపురం, రావులపాలెం ఎక్కడి నుంచైనా తెప్పించి జొన్న పొత్తులు అమ్ముతారు. చాలా రుచిగా ఉంటాయి. బొగ్గుల మీద అప్పటికప్పుడు వేడివేడిగా కాల్చి వీళ్ళు స్వీట్ corn ఉంటే ఉడకబెట్టి అమ్ముతారు, ఇవి అమ్ముతారు. 3 50 రూపాయలకి ఇచ్చేవారు, ఇప్పుడు కొద్దిగా రేట్లు పెరిగినాయి. ఎప్పుడు కూడా ఈ జొన్న పొత్తులు ఇక్కడ అందుబాటులో ఉంటాయి, చాలా రుచికరంగా ఉంటాయి. ఈ ప్రకృతి బ్రిడ్జ్ దాటగానే రెండు వైపులా కూడా మీకు చెట్లు ఇవన్నీ చాలా ఆహ్లాదంగా ఉంటాయి. NH 5 road, ఈ గోదావరి, ఈ లంక పొలాలు, గోదావరి ప్రకృతి, ఎంతో గాలి వీస్తూ ఉంటుంది. ఇవి దాటగానే ఈ జొన్న పొత్తులు మనకి కనిపిస్తాయి. వీళ్ళు ఆపుతారు, చాలామంది అడుగుతారు, అంటే ఇలా రెండు రెండు అని అంటూ ఉంటారు. ఇక్కడ చాలామంది ఆగి కొనుక్కుని వెళ్తారు. ఇది కార్లలోను, లారీ వాళ్ళు, మొత్తం మోటార్ సైకిల్, బైకుల మీద తిరిగే స్టూడెంట్స్ అందరూ ఇక్కడ కొనుక్కుంటారు. చాలా ఫేమస్ ఈ సిద్ధాంతం. నేను NH 5 కూడా ఆగి చూస్తే ఈ చుట్టూ ప్రకృతి, పూల మొక్కలు అవి కూడా ఉంటాయి. రోడ్డు అటువైపు ఇటువైపు కూడా మనం వెళ్ళి జొన్న పొత్తులు కొనుక్కోవచ్చు. ఇటుక బట్టీలు, అరటి తోటలు, ఇవన్నీ లంక పొలాలు ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. ఈ కనిపిస్తాయి మీకు రోడ్డు మీద అటువైపు ఇటువైపు. ఈ దుకాణాలు, ఈ జొన్నపోతుల దుకాణాలు అయితే ఎప్పుడూ ఉంటాయి. ఇది చాలామంది ఇక్కడ ఈ ఆగి NH 5 ఇది అటువైపు ఇటువైపు కూడా ఈ దుకాణాలు, జొన్నపోతుల దుకాణాలు చాలా ఫేమస్. వీళ్ళు అప్పుడప్పుడు బొబ్బాసికాయలు కూడా అమ్ముతూ ఉంటారు. ఇవి చాలా రుచిగా ఉంటాయి ఈ జొన్నపోతులు. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఆగి తప్పనిసరిగా కొనుక్కోండి.